హలో అండి, నేను మీ సాయి ధనలక్ష్మి. అమ్మవారికి చీర ఎలా కట్టాను, అమ్మవారిని ఎలా అలంకరించుకున్నాను, ఇవన్నీ చూపిస్తానండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లోనే ఈ వీడియో పెడుతున్నాను. Varighedu Vari Vantalu YouTube channel అండి. అలాగే అమ్మవారికి కట్టడానికి నేను silk Banaras green colour sari తెచ్చుకున్నానండి. అలాగే వన్ సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చింది, వన్ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది. ఇలా వచ్చిన చీరల్ని మనం ఎలా కట్టుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. దాంట్లో బ్లౌజ్ వచ్చింది కదండి, ఆ బ్లౌజ్ కట్ చేసేసుకుని పక్కకు పెట్టుకుందాం. ఎందుకంటే మనకి ఈ బ్లౌజ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మన అమ్మవారికి లోపల కలశాలకి అలంకరించుకోవాలి ఇది. ఎందుకంటే వేరే బ్లౌజ్ పీస్ పెట్టామనుకోండి మ్యాచింగ్ సరిగ్గా కనిపించదు, ఎక్కడో మిస్ మ్యాచ్ లాగా ఉంటుంది కదా వేరే బ్లౌజులు పెడితే. అందుకని అదే బ్లౌజ్ పెట్టుకోవాలి. తర్వాత ఈ రెండు సైడు ఇలా బోర్డర్ మనం చీర సగం ఫోల్డ్ లాగా వేసేసేయాలండి. వేసేసి ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ అంతా పెట్టేసుకోవడమే అనమాట. ఎందుకంటే ఒక సైడ్ పెద్ద బోర్డర్ వచ్చింది, ఒక సైడ్ చిన్న బోర్డర్ వచ్చింది కదా. చిన్న బోర్డర్ ఎక్కడ మనకు కనిపించదు అనమాట. కంప్లీట్గా పెద్ద బోర్డర్ మాత్రమే కనిపిస్తుంది. ఆ రోజైతే చీర కట్టేటప్పుడు నేను నెక్స్ట్ డే శుక్రవారం అండి, ఇది గురువారం ఈవినింగే స్టార్ట్ చేశాను. ఎందుకంటే అమ్మవారికి చీర అలంకరించుకోవడం చాలా టైం పట్టేస్తుందండి. అందుకని ఆ రోజు ఈవినింగ్ అంతా సిక్స్కే స్టార్ట్ చేసాం అనమాట. సిక్స్ నుంచి మార్నింగ్ వరకు మాకు డెకరేషన్ కానీ, అమ్మవారిని చీర అలంకరించుకోవడం కానీ ఇదంతా సరిపోయిందనమాట అండి. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ప్రసాదాలు చేసుకోవడం, పూజ దగ్గర అన్ని ఏర్పాట్లు చేసుకోవడం. అబ్బా, వరలక్ష్మి పూజ అంటే చాలా పని ఉంటుంది కదండి. మాకు టైం అంతా ఇక్కడే సరిపోయింది అనుకోండి. కానీ ఇలా అమ్మవారికి చీర కట్టుకోవడం అది, తర్వాత అమ్మవారి దగ్గర పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందండి. ఈ కష్టం అంతా కనిపిస్తుందా? ఏమీ కనిపించదు. ఇలా పిన్నులు పెట్టేసుకుని కొంచెం సిల్క్ బెనారస్ కదండి, బుట్టలాగా లేసిపోయింది అనమాట. చిన్న చిన్న ఫ్రిల్స్ పెడుతున్నా, అసలు మాట వినదు చీర. కొంచెం కష్టమైందనే చెప్పాలనుకోండి. కానీ ఏంటంటే ఎంత కష్టమైనా అమ్మవారి గురించి కాబట్టి కొంచెం మనం ఓపిక తెచ్చుకుని ఓపికగా చేసుకుంటేనే కదా మన లక్ష్మీదేవి అందంగా కనిపించేది. ఆవిడ కోసం వెంకటేశ్వర స్వామి కూడా ఎదురు చూస్తున్నారు కదండి, చూశారు కదా. అలాగే పళ్ళు కూడా రెడీ చేసేస్తుంది. వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకోవాలండి పళ్ళుకి. వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకుని చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఆ ఫ్రిల్స్ మళ్ళీ ఊడిపోకుండా ఒక నాలుగైదు పిన్నులు పెట్టేసుకున్నాం అనుకోండి, మనం చీర కట్టినా ఎక్కడ మిస్ అవ్వదు అనమాట.
ఇలా చీరంతా రెడీ చేసేసుకుని అక్కడ అలాగే ఒక అమ్మవారిని పెట్టుకోవడానికంతా కూడా మనం డెకరేషన్ చేసుకోవడానికి వెళ్ళిపోదామండి. అంటే డెకరేషన్ అంటే అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టాలి కాబట్టి మా ఇంట్లో ఒక టీపా ఉంది. ఆ టీపా మీద ఎప్పుడు అమ్మవారిని పెడతాను. అలాగే అది ఎలా చేసుకున్నాను ఏంటనేది కూడా మీకు చూపిస్తాను నేను. ఆ టీపా మీద ఒక పీట వేసేసండి. ఆ పీట మీద బిందెని ఒక బిందె నిండా నేను బియ్యం పోసాను అనమాట అండి. మీకు అది చూపించలేదు. తర్వాత కలసం పెట్టాను. ఆ కలసానికి నాకు ఎప్పుడు చాలా ఇష్టమైంది ఏంటంటే ఆ గరిటె. ఎప్పుడు లక్ష్మీదేవికి నేను అమ్మవారిని అలంకరించుకునేటప్పుడు ఆ గరిటే కడుతున్నాను. ఈ సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా అదే గరిటె కట్టుకున్నాను. అప్పుడు ఏమి ఒకసారి ఓ టైంలో ఏమి దొరకక నేను ఆ గరిటె కట్టుకున్నాను. అప్పుడు చాలా సంతోషం అనిపించింది అనమాట. అమ్మవారు చాలా అందంగా అలంకరించాను. ఇంకప్పటి నుంచి నాకు అది సెంటిమెంట్ లాగా అయిపోయి అదే గరిటె యూజ్ చేస్తున్నాను నేను. అలాగే ఆ బ్లౌజ్ పీస్ అండి, చెప్పాను కదా మనకి మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ కంపల్సరీ ఉండాలి, మిస్ అవ్వకూడదని. ఆ బ్లౌజ్ పీస్ తోటే మొత్తం మనం కనిపించకుండా డెకరేషన్ చేసేసుకుందాము. కొంచెం పిన్నులు ఇలా పెట్టేసుకోవాలండి, ఎక్కడ జారిపోకుండా కొంచెం పిన్నులు పెట్టేసుకున్నాం అనుకోండి మనం అమ్మవారికి, ఎందుకంటే మళ్ళా హ్యాండ్స్ లాగా కదా మనం అలంకరించుకునేది, బ్యాంగిల్స్ అవి వేస్తాం కాబట్టి కొంచెం గట్టిగా పిన్నులు పెట్టేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా ఫోల్డ్ చేసేసి ఎక్కడికక్కడ పిన్నులు పెట్టేసుకోవడమే. తర్వాత చిన్న చిన్న అరటి చెట్లు దొరికాయి, అవి కూడా పెట్టుకున్నాము. అంతే అండి. అలా కలసానికి మధ్యలో మిడిల్గా అలా పట్టుకుని పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, కొంచెం నా దగ్గర పైపింగ్ థ్రెడ్ అది ఉందండి. నేను గట్టిగా ఆ కలసంకి ముడి పెట్టేసుకున్నాను అనమాట. ఒక రెండు మూడు రౌండ్లు వేసి ముడి పెట్టుకున్నాం అనుకోండి కొంచెం ఊడిపోదు. ఎందుకంటే చీర అంటే కొంచెం బరువే ఉంటుంది కాబట్టి. తర్వాత పిన్లన్నీ తీసేసుకుని లెఫ్ట్ సైడ్ మనం అమ్మవారికి పళ్ళు వేసేసుకుని మళ్ళీ రైట్ సైడ్ కూడా తీసుకుందాము. కొంచెం ముందుకు కూడా వేసుకుంటే బాగుంటుంది కదండి. అంటే మనకు అదంతా కవర్ అవ్వాలి కాబట్టి ముందు సైడ్ కూడా కొంచెం ఎక్కువగా వేసుకుందాం. నేను పోయిన వీడియోలో కూడా చూపించాను కదండి, అమ్మవారికి వడ్డాణం కింద ఒక లేస్ పెట్టుకున్నాను. అలాగే అమ్మవారిని కొబ్బరికాయతో అలంకరించేసుకుని పెట్టేసుకుందామండి కలసం.
చూసారు కదా, అలా పెట్టేసుకున్న తర్వాత అమ్మవారికి ఏ నగలేస్తామో అవన్నీ అలంకరించేసుకుందామండి. ఇంకా చూసారు కదా, అమ్మవారిని చక్కగా అలంకరించుకున్నాం కదా. ఇంత బాగా అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి ఇంకా ఇంపార్టెంట్ అయింది ఇంకొకటి ఉందండి, పూలమాల. నేను చామంతి పువ్వులు తీసుకొచ్చి గులాబీలు నేనే ఆ రోజు అమ్మవారిని అలంకరించే ముందు ముందు ఈ పూల దండలన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట అండి. తర్వాత మార్నింగ్ అండి, మాకు ఇదంతా డెకరేషన్ చేసుకుని అమ్మవారిని అంతా రెడీ చేసుకునేటప్పటికి దగ్గర దగ్గరగా నాలుగు అయిపోయిందండి. అన్నీ అయ్యేటప్పటికి తర్వాత నేను ప్రసాదాలు కూడా చేసుకుని అన్నీ రెడీ చేసుకుని పూజ చేసుకునేటప్పటికి సిక్స్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇంకా తర్వాత సిక్స్ థర్టీకి పూజ స్టార్ట్ చేసుకున్నాను అనమాట అండి. పూజ స్టార్ట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు సహస్రనామాలు కానీ, కథ కానీ, varalakshmi vratham కథ కానీ, ఏ పూజ అయినా నేను మా వారు కలిపే చేసుకుంటామండి. ఎప్పుడూను మాకు అది ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. అలాగే అంటే నేను కొన్ని చోట్ల తీసేసాను వాయిస్, అంటే పక్క నుంచి కొంచెం వేరే సౌండ్లు వస్తున్నాయని. కొన్ని కొన్ని చోట్ల మట్టుకి మా వారు చదివే మంత్రాలు అవి మీకు సహస్రనామాలు వినిపిస్తాయి అన్నమాట.
నమః. ఓం స్వాధాయ నమః. ఓం స్కందాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షాయ నమః. ఓం నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః.
ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్త్రే నమః. ఓం సత్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనాయ నమః. ఓం పుష్యాయ నమః. ఓం దారిద్ర్యనాశనాయ నమః. ఓం ప్రీతి పుష్కరణాయ నమః. ఓం హరిణ్యాయ నమః. ఓం హేమమాన్యాయ నమః. ఓం ధనధాన్యకర్త్రే నమః. ఓం సిద్ధాయ నమః.
పూజంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత అండి వెళ్ళి అమ్మవారికి కొబ్బరికాయ సమర్పించుకుని అలాగే ప్రసాదాలన్నీ కూడా తీసుకొచ్చి నివేదన చేయడం కోసం నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట అండి. అమ్మవారికి చేసిన ప్రసాదాలు చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, పరమాన్నం, కట్ట పొంగలి, శనగలు, తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన చలివిడి వడపప్పు, బెల్లం, బెల్లం పానకం. ఇవైతే మటుకి చలివిడి వడపప్పు అయితే మాకు కంపల్సరీ పెడతారండి. తర్వాత అమ్మవారికి ధూపం చూపించి నేను అలాగే హారతి కూడా ఇచ్చుకుని ఆవిడకి ఈ ప్రసాదాలన్నీ నివేదన చేసి ఏదోనండి నాకు తోచినంతగా, నాకు వచ్చినంతగా ఇలా నేను పూజ చేసుకున్నాను అనమాట అండి. అమ్మవారికి హారతి ఇచ్చి ఇలా అంతా అయిపోయిన తర్వాత, పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి అద్దం చూపించాలంటండి. ఎందుకంటే అమ్మ నిన్ను ఇంత చక్కగా రెడీ చేశాను, ఒకసారి అద్దంలో చూసుకో అమ్మా అని అమ్మవారికి చెప్పాలంట. అలాగే తర్వాత మన మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకుని మనం తోరం పూజ చేసుకుంటాం కదా, ఆ తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అది తోరం చేతికి కట్టుకొని అమ్మవారికి ఒకసారి నమస్కారం చేసుకుందామండి. ఇదండి నేను చేసుకునే పూజా విధానం. పూజ ఎప్పుడూ ఇలాగే చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.